చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో, కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ,
వ్యాపించిన శివ వ్యాపించిన శివ,
అన్ని లోకాలను పాలించే పరమేశ,
పాలించు పరమేశ పాలించు పరమేశ.
నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
ఓం నమః ఓం శివః ఓం భవః హరిహరః.
వేదముతో కాని నాదముతో కాని అర్చనతో కాని జపతపముతో కాని నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్యా.
శివ ఓం
విశ్వమంతా విస్తరించిన విశ్వేశ,
హరిహర హరిహర హరిహరః ఓం నమః.
భక్తి భావము చేత పిలిచిన చాలయ్య చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప
నమః ఓం శివః ఓం భవః హరిహరః.
కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా
నమః ఓం శివః ఓం భవః హరిహరః.
చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ,
వ్యాపించిన శివ వ్యాపించిన శివ
అన్ని లోకాలను పాలించే పరమేశ,
పాలించు పరమేశ పాలించు పరమేశ.
నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా.
నిజంగా Swami Vivekananda Yuva Sainyam సభ్యులందరికీ చాలా గొప్ప దినము, చాలా ఆధ్యాత్మిక దినము. ఎందుచేతనంటే ఈరోజు మన వెంకటగిరికి దగ్గరలో ఉన్నటువంటి మన్నవరం, మన్నవరానికి అతి సమీపాన ఇంచుమించు సుమారు ఒక పది కిలోమీటర్లు ఉంటుంది స్వామి.
లేదు, ఆరు కిలోమీటర్లే.
సుమారు మన్నవరం నుంచి ఆరు కిలోమీటర్లు అడవిలో ఉన్నటువంటి గౌరీ శంకర్ కోనకి మేమందరము ఇక్కడికి విచ్చేయటము నిజంగా మాకు ఆ పరమశివుడు మరియు ఆ గౌరీమాత మాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప సదవకాశంగా, ఒక ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్నటువంటి ఒక పర్యాటక కార్యక్రమంగా మేము భావిస్తున్నాము. అతి ముఖ్యంగా ఈ యొక్క కోనలోకి, అంటే ఈ యొక్క గౌరీ శంకర్ కోనలోకి మేము విచ్చేయగానే మమ్మల్ని స్వామివారు చాలా త్రికరణ శుద్ధిగా, చాలా ఆధ్యాత్మిక భావంతో మమ్మల్ని ఆహ్వానించడము, స్వామివారే దగ్గరుండి మాకు ఆ పరమశివునికి అంటే శివలింగానికి అక్కడ అభిషేకాలు, పూజలు నిర్వహించడము, జరిపించడము. తదనంతరం గౌరీ అమ్మవారు అంటే సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. కాబట్టి ఆ యొక్క గౌరీ శంకరుల్ని నిత్యము, అనునిత్యము, ప్రతినిత్యము, రేయనక, పగలనక, ఎండనక, వాననక, అనునిత్యము అన్ని కాలాలలో అంటే శీతాకాలము, వర్షాకాలము, ఎండాకాలము మరియు అన్ని కాలాలలోనూ మరియు అన్ని గడియల్లోనూ, పౌర్ణమి, అమావాస్య, అష్టమి ఇలాంటి అన్ని కాలాల్లోనూ అన్ని గడియల్లోనూ ప్రతినిత్యము కూడా ఇక్కడ ఉన్నటువంటి సిద్ధయ్య స్వామివారు సిద్ధయ్య స్వామివారు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షంతో ఇక్కడ ఈ యొక్క కోనలో ఆయన యొక్క శక్తి మేరకు, ఆ పరమశివుడి యొక్క ఆజ్ఞ మేరకు ఈయన ఇక్కడ ఒక ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాన్ని, ఒక దైవ క్షేత్రాన్ని ఇక్కడ ప్రతిబింబించేటట్టు చేయటము నిజంగా మన అందరి యొక్క అదృష్టము, మన అందరి యొక్క వరం. అంతేకాకుండా ఈ యొక్క శివలింగానికి పక్కన ఉన్నటువంటి గుండము అంటే సిద్ధ ఏం ఏ స్వామి నీళ్ళ గుండం అనేది ఉంది.
నీడ నీడగుండము
చాలా చాలా చక్కగాను మరియు ఆధ్యాత్మికతను మరియు భక్తి భావాలను విరజిల్లేటట్లు చాలా సోహ సోయాభిమానంగా ఆ యొక్క గుండము అంటే సిద్ధేశ్వర గుండం అని అంటారని స్వామివారు అన్నారు. ఆ సిద్ధేశ్వర గుండం అనేది కూడా మన వీడియోలో ఉన్నది, చాలా చక్కగా ఉన్నది. చాలా నీరు కూడా చాలా చక్కగా, చాలా ప్యూరిఫైడ్గా, ఆ నీటిలో కూడా మెడికేటెడ్ అంటే ఆయుర్వేదిక్ మెడికేటెడ్ కంటెంట్ కంటెంట్స్ ఉన్నటువంటి నీరు కూడా అక్కడ ఉన్నది. ఆ యొక్క సిద్ధేశ్వర గుండము పైన పైన ఏ స్వామి తమరు చెప్పింది శివలింగము ఆకారంలో కొండ కూడా ఉంది.
శివ శివలింగం ఉంది.
అక్కడ సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్నట్లే ఆ యొక్క ఆ కొండ జడ కొండ ఉంది.
జడ జడలు
మరియు ఆ యొక్క శివలింగానికి ఒక జడ కూడా ఉండటం అనేది కూడా ఒక ప్రత్యేకత. మరియు అక్కడ ఒక మంత్రదండం కూడా ఉండటము, ఒక నాగపడి నాగపడిగ ఆకారంలో కూడా ఆ కొండ ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడి ఉండటం అనేది నిజంగా ఈ యొక్క మహిమాన్వితకు చాటి చెప్పేటువంటి ప్రాంతము.
నాగ నాగకల్పం
ఆ తర్వాత ఆ పైన స్వామివారు చెప్పినట్టు సాక్షాత్తు హనుమంతుల వారు అక్కడ, అంటే ఆంజనేయ స్వామి వారు కూడా అక్కడ కొలువై ఉన్నారంట. ఆ యొక్క కొండ ఏ స్వామి దాని పేరు మామిడి మాను కోన అని కూడా అంటారంట.
మారుమాను కోన.
అక్కడ చాలా పవిత్రత పవిత్ర విశిష్టత కూడా ఉందని కూడా స్వామివారు చెప్పారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న యువత కూడా ఈరోజు మాకు సహకరించడం నిజంగా మా యొక్క అందరి అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాము. ఈ యొక్క ప్రాంతాన్ని కూడా మనమందరం కూడా అందరము అంటే ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క మెకానికల్, ఎలక్ట్రానికల్ అండ్ కంప్యూటరైజ్డ్ యుగంలో అందరము కూడా అంటే మన మన యొక్క దైనందిక మన యొక్క కర్మలను, మన యొక్క విధి విధానాలను, మన యొక్క ఉద్యోగాలను, మన చదువును, మన విద్యుక్త ధర్మాన్ని, మన పనులు కూడా సమాజంలో నిర్వహిస్తూ కనీసం రోజులో ఒక గంట, రెండు గంటలో, మూడు గంటలో మీ మన యొక్క కాల అనానుసారము దైవ చింతనతో కూడుకున్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి పర్యాటక అంటే పర్యాటక అనకూడదు దీన్ని, ఖచ్చితంగా దైవాంశ సంభూత తత్వము విరజిల్లేటట్లు ఇక్కడ ప్రకృతి సోయగాలు, చెట్లు మరియు జలచర జీవరాశులు మరియు ఎన్నో భగవంతుడు సృష్టించిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఇక్కడ ఎన్నో జీవరాశులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉండటమే కాకుండా ఇవన్నీ కూడా ఆ యొక్క పరమశివుని యొక్క ఆదేశానుసారము ఆ యొక్క గౌరీమాత యొక్క కృపా కటాక్షాలతో ఇక్కడ స్వయాభిమానంగా ఉన్నాయి. మేమందరం కూడా ఇక్కడ ఈ యొక్క పర్యాటక ప్రాంతాన్ని ఈరోజు సందర్శించి మాకు తోచినంత అంటే భగవంతుడు చెప్పినట్లు మరియు ఆధ్యాత్మిక పురుషులు మరియు మహర్షులు పురుషులు చెప్పినట్లు ఇక్కడ మేము ఈ యొక్క జలచర జీవరాశులకు మరియు వాహన మన ఈ కోతులకు మరియు శునకాలకు, నీటిలో ఉన్నటువంటి యొక్క చేపలకు మరియు క్రిమి కీటకాలకు కూడా కొంత ఆహారాన్ని అంటే పంపిణీ చేయటము, వాటికి అందించడం అనేది నిజంగా మాకు అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక అతి ముఖ్యంగా స్వామివారికి నిజంగా మేము చాలా రుణపడి ఉంటాము. భవిష్యత్తులో కూడా ఈ యొక్క స్వామివారి ఏదైనా ఆర్థిక సహాయం మా వంతు కూడా అంటే Swami Vivekananda Yuva Sainyam తరఫున కూడా మేము నిర్వహిస్తామని కూడా తెలియపరుస్తున్నాం. Thank you.